ఏపీ ప్రభుత్వ ప్రధాన సలహాదారు Sajjala మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
ఒక హక్కుగా తమకు రావాల్సినవన్నీ రాబట్టుకోవడానికి తగిన వాతావరణం సృష్టించడంతో పాటు భవిష్యత్తులో అన్ని రకాల సాధికారత కల్పించే దిశగా ఈ 5 ఏళ్లలోనే ఎంతగా పెద్ద అడుగులు ముందడుగులు పడినాయో చెప్పడానికి ఈ మేము సెలెక్ట్ చేసిన ఈ కామన్ మ్యాన్ నుంచి సెలెక్ట్ చేసిన స్టార్ క్యాంపెయినర్స్ వాళ్ళ అదే బాధ్యతగా వాళ్ళు ఈ 10 రోజులు కూడా తిరుగుతుంటారు. సో ఈ 12 మందిని ఎందుకంటే ఉన్న లిమిటేషన్ స్టార్ క్యాంపెయినర్స్ ఇది కాబట్టి దీంతో ఇన్ అడిషనల్గా ఇప్పుడు డోర్ టు డోర్ జరుగుతున్న దాంట్లో కూడా ప్రజలకే పిలిపిస్తున్నాం, మీరే మా స్టార్ క్యాంపెయినర్లు, మీరే ముందుకొచ్చి జగనన్నకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీతో పాటు ఇంకా ఒక 10 మందిని 100 మందిని మా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలనే విషయంలో చైతన్యవంతులను చేస్తూ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల మీ అభిమానాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీ ఆప్యాయతను, మీ గురిని, మీ నమ్మకాన్ని ఇక్కడ ఈ రకంగా ప్రదర్శించడానికి అవకాశం ఉంటుందని చెప్తూ ఈ క్యాంపెయిన్ జరుపుతున్నాం. ఇప్పుడు వాళ్ళకు సంబంధించిన ఈ 12 మంది స్టార్ క్యాంపెయినర్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ వీడియో కూడా ఉంది, అది కూడా మీరు ఒకసారి చూసి మీ ద్వారా రాష్ట్రంలో మొత్తం అందరి ప్రజలందరికీ దీన్ని తీసుకెళ్తున్నాం.